హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం తెలుసుకుందాం ఎంతో పవిత్రమైన వ్రతం 7 శనివారాల వ్రతం సెకండ్ డే శ్రీ వెంకటేశ్వరుని పూజ విధానం గురించి. ఈ వ్రతం శనిగ్రహాల దోషాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు తొలగించి భక్తునికి శుభ ఫలితాలు ఇస్తాయి. ఎవరు ఈ వ్రతాన్ని శ్రద్ధ భక్తితో చేస్తారో వారికి జీవితంలో దేవుడి బ్లెస్సింగ్స్ తప్పక ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది నిన్న పూజ స్టోర్లో నేను కొనుక్కొచ్చుకున్నాను. ఈ పూజ ఖచ్చితంగా 7 శనివారాలు వరుసగా చేయాలి. ప్రతి శనివారం తెల్లవారగానే లేచి స్నానం చేసి స్వచ్ఛమైన బట్టలు ధరించాలి. ఇంట్లో తులసి దగ్గర లేదా దేవాలయంలో పూజ చేయాలి. పసుపు కుంకుమతో పూజ. చిత్రంలో లేదా విగ్రహం ఉంటే దాంతో పెట్టుకోండి. పసుపు వేసి కుంకుమ వేసి తిలకాలు పెట్టాలి. తులసి దళాలు సమర్పించండి. దీపం వెలిగించండి. ఈ మంత్రం జపించండి. ఓం శ్రీనివాసాయ నమః, ఓం నమో నారాయణ నమః అంటూ వేయండి దండ. అనంతరం చేతులు జోడించి ఈ శ్లోకంతో ప్రార్థించాలి. శ్రీ వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః 11 టైమ్స్ లేదా 108 టైమ్స్ జపించాలి. ఈ శ్లోకం యొక్క అర్థం, ఈ జన్మలో పాపం కర్మం పోయి శనిగ్రహ దోషాలు తొలగి కుటుంబ సౌఖ్యాలతో కలిగి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి కటాక్షం పొందాలని 7 శనివారాల వ్రతం ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని దీని అర్థం. ఇంతకు ముందు వీడియోలు కూడా చెప్పానండి, తులసిమాల ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఈ వెంకటేశ్వర స్వామి పూజలో. ఈ చలివిడి దీపాలు 7 పెట్టుకుంటే పెట్టుకోండి, లేదంటే లేదు. కానీ ప్రమిదలో మాత్రం 7 ఒత్తులైతే వేయండి. అంతలోపు ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఒకప్పుడు విక్రమసేన మహారాజు అనే రాజు ఉన్నాడు. ఆయన రాజ్యంలో కరువు, రోగాలు, సమస్యలు విస్తరించాయి. జ్యోతిష్యులు చెప్పారు, మహారాజా, మీ రాజ్యంపై శనిగ్రహ ప్రభావం ఉంది, మీరు శ్రీ వెంకటేశ్వరునికి 7 వారాల వ్రతం చేయండి అని. అప్పుడు రాజేమో భక్తితో వ్రతం ప్రారంభించాడు. ప్రతి శనివారం స్వామి ఆలయంలో దీపం వెలిగించాడు, పూజ చేశాడు. అప్పుడు 7 శనివారానికి స్వామి స్వర్పంలో దర్శనమిచ్చి ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి రాజ్యానికి శాంతి వచ్చేసింది. పంటలు పండాయి, ప్రజలలో ఆనందం చెలరేగింది. అదేవిధంగా భక్తితో వెంకటేశ్వరుణ్ణి పూజిస్తే శని ప్రభావం మనలో కూడా తగ్గి మనకి మంచి జరుగుతుంది.
మరొక విషయం, ఈ దీపాలు మాత్రం నువ్వుల నూనెతోనే ఖచ్చితంగా వెలిగించాలండి. దీపంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రం జపించండి. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అంటూ 108 టైమ్స్ స్మరించండి. ఈ వ్రతాన్ని 7 శనివారాలు నిబద్ధతతో చేస్తే ఏమేం జరుగుతాయో తెలుసుకుందాం. శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది, శ్రీ వెంకటేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది, ధనం, ఆరోగ్యం, సంతోషం పెరుగుతాయి, కుటుంబంలో శాంతి, ఐక్యమత పెరుగుతుంది. ప్రతిసారి ఫ్రూట్స్ 7 తీసుకోవాలని ఏం లేదు, నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. ఏదైనా ఫ్రూట్, ఏదైనా స్వీట్ మీరు దేవుడికి అర్పిస్తే చాలు. ఇప్పుడు మనం 7 ఒత్తులతో చేస్తాం కదా, కొంచెం కర్పూరాన్ని అంటించండి కార్నర్లో, దీపం తొందరగా వెలుగుతుంది, ఇబ్బంది లేకుండా. లాస్ట్ వీడియోలో నేను మ్యాచ్ బాక్స్తో అంటించానండి, అలా చేయకూడదంట నాకు తెలిసింది. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలానే చేశాను. ఊది పుల్లలతో వెలిగించాను ఈసారి. వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే చాలా బాగా డెకరేట్ చేశాను. ఈ వీక్ నేను చేసిన ప్రసాదం సేమియా అండి. పుష్పాలతో అర్చన చేయాలండి 108 టైమ్స్ నామాలతో లేదా ఈ మంత్రాలతో ఓం నమో వెంకటేశాయ నమః అంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క పువ్వు దేవుడి పాదాల దగ్గర పెట్టండి. మీ దగ్గర అక్షంతలు కూడా కలుపుకొని పెట్టుకోండి. అక్షంతలతో పాటు పువ్వులు కూడా కలిపి వేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా తమలపాకులపై చలివిడి దీపాలు పెట్టండి. నేనైతే 7 తీసుకున్నాను. ఫ్లవర్స్ కూడా 7, పండ్లు కూడా 7. ఇప్పుడు దీపం వెలిగిస్తూ ఈ మంత్రం జపించండి. ఓం శ్రీనివాసాయ నమః, ఓం నమో నారాయణ నమః అంటూ మనసులో స్మరిస్తూ దీపాలు వెలిగించండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామి, నా కర్మదోషాలు తొలగించి భక్తి, శాంతి, ఐశ్వర్యం ప్రసాదించమని వేడుకుందాం. ఈ వ్రతం ఎందుకు చేయాలి అంటే శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకం. శనిగ్రహ ప్రభావం ఉండే వారి కోసం శనివారం ప్రారంభించి 7 శనివారాలు వరుసగా ఈ వ్రతం చేయడం ద్వారా శని దోషం నశిస్తుంది, శ్రేయస్సు వస్తుందని చెప్పబడింది. ఇది ఒక నియమానిష్టంగా వ్రతం. అంటే ప్రతి శనివారం రోజున మార్నింగ్ లేచి పూజ చేసి ఆ గురుతుని కొనసాగించడం మంచిది. ఈ వ్రతం ఆలోచన, భక్తి, నియమం, ఆనందం ఈ మూడు కలుస్తున్నప్పుడు మాత్రమే ఫలితం పొందవచ్చు.
ఈ వ్రతానికి సంబంధించి కొన్ని కథలు, పురాణాలు, విశేషాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇందాక మనం ఒక కథ చెప్పుకున్నాం కదా, శనివారాలు వరుసగా వ్రతం చేసి ఆ తర్వాత స్వామివారి ఆశీస్సులతో లభించిన అనుభవాలు చెప్పబడతాయి. ఇలాంటి కథలు విన్నప్పుడే మనకి ధైర్యాన్ని పెంచుతాయి. కానీ శ్రద్ధ లేకుండా చేయడం వల్ల ఫలితం తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం గమనించాలి. శ్రద్ధ ఉంటే మాత్రమే 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయండి. ఈ వ్రతం చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: ప్రతి శనివారం రోజున ఖచ్చితంగా చేయాలి. పూజ చేసినప్పుడే కాకుండా డే మొత్తం మనసులో స్మరించండి. వ్రతం మొత్తం పూర్తయిన తర్వాత మీ జీవితంలో వచ్చే మార్పు చూస్తే స్వామివారి ఆశీస్సులే అనుభవించండి. నేను చెప్పిన వాటిల్లో మీకేమైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ చేసి అడగండి. నేను ఆ ప్రశ్నలకి తెలుసుకొని సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. గోవింద గోవింద అని పాడి హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర సుప్రభాతం, శ్లేషాచలవాస దేవ శ్లోకం, వెంకటేశ్వర కళ్యాణ గీతాలు చదవండి లేదా వినండి. నైవేద్యం స్వామికి ఇష్టమైన తులసితో నైవేద్యం పెడితే మంచిది. మార్నింగ్ ఉపవాసంతో పూజ చేయాలి. మధ్యాహ్నం మాత్రం నైవేద్యం తీసుకోవాలి. అంటే ఫ్రూట్స్ అయినా శుద్ధాహారమైనా పర్లేదు. సాయంత్రం నియర్ బై టెంపుల్ ఎక్కడైనా ఉంటే వెళ్ళి దర్శించుకోండి. ఈ వ్రతం కేవలం ఉపవాసం కోసమే కాదండి, ఇది శ్రీనివాస స్వామి మీద సంపూర్ణ సమర్పణ భావం అండి. ఈ పూజ చేయడం వల్ల శనిదేవుడు కూడా వెంకటేశ్వరుని సన్నిధిలో శాంతుడిగా ఉంటాడు. అందువల్ల ఈ వ్రతం చేయడం వలన మనకి గత జన్మలో చేసిన పాపాలు క్షమించబడతాయి. ధర్మం, అర్థం, కామం, మోక్షం ప్రసాదింపబడతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా నేనైతే సెకండ్ డే 7 శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొకసారి చూపిస్తానండి దేవుడికి నేను ఎలా అలంకరించానో. ఈ విధంగా చేసుకోండి. Thank you. Bye.